తిన్నడు భక్తి ఈ జన్మలో మొదలైంది కాదు. ఒక పురాణ రహస్యముంది దీని వెనుక.
మనము చాలామంది భక్త కన్నప్ప అనే పేరును విన్నాము. తాను వేటగాడైనప్పటికీ తన ప్రేమతో శివుడిని కరిగించిన మహాభక్తుడు. శ్రీకాళహస్తి క్షేత్రంలో శివలింగానికి నీళ్లు, మాంసం సమర్పించి పూజించిన తిన్నడి కథ మనందరికీ తెలుసు. కాని ఈ భక్తి ఎందుకు అంత గొప్పదైంది? తిన్నడు ఎవరు? ఆయన పూర్వజన్మ ఏమిటి? ఈ ప్రశ్నకు సమాధానం శ్రీకాళహస్తి స్థల పురాణం మరియు శైవభక్తుల నయనార్ చరిత్రలలో దొరుకుతుంది. పూర్వజన్మలో తిన్నడు ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. అతని పేరు సుసీమ శర్మ. చిన్నతనంలో నుంచే అతను శివనామ స్మరణలో తలమునకలయ్యేవాడు. మంత్రజపం, శుద్ధ ఆచారాలు, అభిషేకాలు ఇవన్నీ అతని రోజువారీ పనులు. అతడు చాలా గొప్ప భక్తుడే కాని ఒక లోపం అతనిలో ఉండేది. తాను చేసే పూజే శ్రేష్టమని గర్వపడేవాడు. ఇతరుల భక్తిని తక్కువగా చూసేవాడు. ఒకరోజు సుసీమ శర్మ ఒక గిరిజనుని శివుని పట్ల భక్తితో నిలబడి తనకు తెలిసిన విధంగా ప్రేమతో పూజ చేస్తూ ఉండటాన్ని చూశాడు. అయితే ఆ గిరిజనుడి పూజా విధానాలు బ్రాహ్మణ సంప్రదాయాలకు భిన్నంగా ఉండటంతో సుసీమ అతన్ని అవమానంగా చూశాడు. తక్కువ చేసి మాట్లాడాడు. అప్పుడే శివుడు అనుకున్నాడు, ఈ బ్రాహ్మణ భక్తుడు నిజమైన భక్తిని అర్థం చేసుకోవాలి. కేవలం ఆచారాలు కాదు, ప్రేమే ముఖ్యం. శివుడు అతనికి దివెన ఇచ్చి తదుపరి జన్మలో అతన్ని గిరిజనునిగా తిన్ననుగా పుట్టింపజేశాడు. తిన్నడు వేటగాడిగా జీవితం గడిపే గిరిజన కులంలో పుట్టాడు. పాఠాలు తెలియవు, మంత్రాలు తెలియవు, కాని అతని హృదయం మాత్రం భక్తి కోసం తొంగిచూస్తూ ఉండేది. ఒకరోజు వేట చేస్తూ తిన్నడు శ్రీకాళహస్తిలో శివలింగాన్ని కనిపెడతాడు. ఎవ్వరూ అడ్డుకోకుండా స్వేచ్ఛగా శివుడిని పూజించేందుకు అక్కడే ఉండిపోతాడు. తను ఏది పొందితే అది శివుడికి సమర్పించేవాడు. నోటితో నీళ్లు, వేట చేసిన మాంసం, అడవి పుష్పాలు ఇవన్నీ అతని ప్రేమ చిహ్నాలు. ఒకరోజు శివలింగం కన్ను నుండి రక్తం కారుతుంది. తిన్ననుడు చలించి తన కన్ను తీయడానికైనా వెనకాడడు. తన కుడి కన్నును తీయగా రక్తమాగుతుంది. కాని ఇంకొక కన్ను నుండి రక్తం వచ్చేది చూసి శివుడి లోపాన్ని సరిచేయాలని రెండో కన్ను తీయడానికి పాదాన్ని లింగంపై ఉంచి స్థానాన్ని గుర్తించి సిద్ధమవుతాడు. అప్పుడే శివుడు ప్రత్యక్షమై, ఓ తిన్నా, నీ భక్తికి నేను మురిసిపోయాను. నీ కన్నుల కన్నా గొప్పదైన దివ్య దర్శనాన్ని నీకు అందిస్తున్నాను అంటూ అతన్ని శివలోకానికి తీసుకెళ్తాడు. ఈ కథ మనకు చెప్పేది ఒక గొప్ప విషయం. భక్తి అంటే శుద్ధ హృదయం. శుద్ధ హృదయమంటే శివుడి స్వరూపమే. తిన్నడు తన పూర్వజన్మలో లోపాన్ని తెలుసుకుని ఈ జన్మలో భక్తి పరిపూర్ణత పొందాడు. ఈ కథ మీ మనసుని తాకిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి పురాణ కథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ్.